రమేష్ కొత్త టీచర్గా చేరడం, మొదటి ఇంప్రెషన్ పాఠశాలలో సందడి. ప్రాథమిక పాఠశాల సాధారణంగా నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ ఆ రోజు ఉదయం మాత్రం విద్యార్థుల గుసగుసలతో, ఉపాధ్యాయుల హడావిడితో సందడిగా ఉంది. ఆ రోజు కొత్త టీచర్ రమేష్ చేరబోతున్నాడు. రవళి కాలేజీకి వెళ్లే ముందు తన తమ్ముడు చింటూను స్కూల్లో దించి వెళ్ళింది. చింటూ ఉత్సాహంగా, అక్కా, కొత్త టీచర్, ఆయన పట్నం నుంచి వచ్చాడట అని చెప్పి లోపలికి పరుగు తీశాడు. రవళి నవ్వి తన కాలేజీ బస్ కోసం ఎదురుచూస్తూ స్కూలు గేటు వైపు చూసింది. రమేష్ రాక. అదే సమయంలో స్కూలు గేటు వద్ద ఒక బైక్ వచ్చి ఆగింది. ఆ బైక్ను నడుపుతున్న వ్యక్తి పొడవుగా, దృఢంగా, ఆధునిక దుస్తులలో, కానీ గ్రామీణ వాతావరణానికి తగినట్లుగా నిరాడంబరంగా ఉన్నాడు. అతని ముఖంలో ఆత్మవిశ్వాసం, చిరునవ్వు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయనే రమేష్. అతను బైక్ను పార్క్ చేసి, తన చేతిలోని ఒక పాత లెదర్ బ్యాగ్ను తీసుకొని లోపలికి నడిచాడు. రవళి అతడిని చూసింది. రమేష్ లోపలికి వెళ్ళబోతున్నప్పుడు దారిలో పడి ఉన్న ఒక చిన్న ప్లాస్టిక్ సీసాను చూసి ఆగి, దాన్ని తీసి చెత్తబుట్టలో పడేశాడు. ఆ చిన్న చర్య రవళిని ఒక్క క్షణం ఆకర్షించింది. తన చుట్టూ ఉన్న పరిసరాల పట్ల అతనికి ఉన్న గౌరవం ఆమెకు నచ్చింది. మొదటి సంభాషణ. రమేష్ ప్రధానోపాధ్యాయుడిని కలిసిన తర్వాత మొదటి పీరియడ్ కోసం క్లాస్ వైపు నడుస్తున్నాడు. దారిలో రవళి బస్సు ఇంకా రాకపోవడం గమనించి స్కూలు గేటు పక్కన ఉన్న బెంచ్ పై కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. రమేష్ ఆమె దగ్గర ఆగాడు. క్షమించండి, మీరు ఈ ఊరి నుంచేనా అని అడిగాడు. అతని గొంతులో సాన్నిహిత్యం, నమ్మకం వినిపించాయి. రవళి తల పైకెత్తి ఆశ్చర్యంతో అవును అంది. మంచిది, నేను కొత్తగా వచ్చిన టీచర్ని రమేష్ అంటూ పరిచయం చేసుకున్నాడు. నాకు ఈ ఊరి రోడ్ల గురించి అంతగా తెలియదు. ఇక్కడ నుంచి బస్టాండ్ కొంచెం దూరమా? రవళి నిలబడి వినయంగా నవ్వింది. స్వాగతం సార్. బస్టాండ్ ఇక్కడ నుండి ఐదు నిమిషాల నడక దూరంలోనే ఉంది. మీరు ఈ రోడ్డులో కుడివైపు వెళ్ళాలి. ధన్యవాదాలు అని రమేష్ అన్నాడు. మీరు ఇక్కడ చదువుతున్నారా? కాలేజ్ ఎక్కడుంది? పక్క ఊరిలో డిగ్రీ చదువుతున్నాను సార్. నా పేరు రవళి అంది. చాలా మంచిది. బాగా చదవండి. మీలాంటి తెలివైన విద్యార్థులు ఉన్న ఊరు బాగుంటుంది అంటూ రమేష్ చిరునవ్వుతో అన్నాడు. ఆ తర్వాత క్లాస్ వైపు వెళ్ళిపోయాడు. రవళి ఆలోచనలు. రవళి అతడు వెళ్ళిపోతున్న వైపు చూసింది. అతనిలో ఏమాత్రం అహంభావం కనిపించలేదు. పట్నం నుంచి వచ్చిన వ్యక్తిలా కాకుండా సామాన్యంగా మాట్లాడాడు. అతడు ఆ ప్లాస్టిక్ సీసాను తీసిన దృశ్యం, ఆమెతో మర్యాదగా మాట్లాడిన విధానం ఆమె మనసులో ఒక ప్రత్యేకమైన ముద్ర వేసింది.
కొత్త టీచరే, కానీ చాలా విభిన్నంగా ఉన్నాడు అని రవళి మనసులో అనుకుంది. ఆ చిన్న సంభాషణ, ఆ మొదటి చూపు ఆమె హృదయంలో ఒక చిన్న ఆసక్తిని సృష్టించింది. తను చదివే పుస్తకం కంటే ఆ కొత్త టీచర్ ఆలోచనే ఆమె మనసులో కొద్దిసేపు తిరుగుతూ ఉండిపోయింది. ఇంతలో ఆమె బస్ వచ్చింది. రెండవ అధ్యాయం పూర్తయింది. రవళి, రమేష్ల మధ్య మొదటి పరిచయం జరిగింది మరియు వారిద్దరిలోనూ ఒక చిన్నపాటి ఆసక్తి మొదలైంది. ఇప్పుడు మనం చాప్టర్ త్రీ క్లాస్లో మొదటి చిన్న సంభాషణలు, మొదటి స్నేహంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. సరే, వారిద్దరి మధ్య అనుబంధం ఎలా మొదలవుతుందో తెలుసుకోవడానికి మనం మూడవ అధ్యాయంను ప్రారంభిద్దాం. ఇది రవళి, రమేష్ల మధ్య క్లాస్లో సంభాషణలు మరియు మొదటి స్నేహం గురించి ఉంటుంది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం Mana Telugu Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.